హలో అండి అందరికీ. బెండకాయ కర్రీ అయితే జిగురు లేకుండా ఎలా వండుకోవాలో చూసేయండి. ముందుగా కడాయి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు అవి వేగాక పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఎలా వండుకోవాలో బెండకాయ కర్రీ జిగురు లేకుండా అని చెప్పాను కదండి. బెండకాయలు అయితే ముందుకే ముందే శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలండి. తడి ఏమీ లేకుండా తుడుచుకున్న మొత్తం తడి ఆరిన తర్వాతనే వాటిని అయితే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే జిగురు అనేది ఉండదండి. అంతే అండి. అంత నేనైతే అలానే చేస్తాను. ముందే కట్ చేసుకున్నానండి. ఆ వీడియో అయితే చేయలేదు. బెండకాయలు కట్ శుభ్రం చేసుకున్నవి అది కూడా పెడతారా అంటారు. అందుకే అండి బాగా లెంత్ అయిపోతుంది వీడియో అని ఇలా చెప్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత అవి గోలిన తర్వాత ఇగో బెండకాయ ముక్కలను అయితే ముందే శుభ్రం చేసుకొని అవి కడుక్కొని అవి ఆరిన తర్వాత కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకుంటే జిగురు అనేది అస్సలు ఉండదండి. ఏదో కొంచెం ఉంటుంది కావచ్చు కానీ అసలు అయితే బాగా అయితే ఉండదండి. అదే మనం తడి బెండకాయలతో కర్రీ వండుకుంటే కర్రీ మొత్తం అయితే జిగురు జిగురు అయిపోతుంది. అంతే అండి. ఇదే అండి, చాలా సింపుల్. మేమైతే ఇలానే చేసుకుంటాము ఎప్పుడు ఇంట్లో. ఇవి అందులో వేసిన తర్వాత మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ అంతే అండి నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇందులో పచ్చికారమే వేసాను. మేము ఇలానే చేసుకుంటాం, కారం అయితే వేయము. అలా వేస్తే టేస్ట్ బాగోదనిపిస్తుంది మాకు. అంతే అండి. పచ్చికారం వేసాను కదా, ఇప్పుడైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ బెండకాయ ముక్కలను అయితే మగ్గించుకున్నాను. అలానే ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అందులోని వాటర్ అంతా తగ్గిపోయే వరకు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇందులో అయితే ఏ మసాలాలు వేయలేదండి. చాలా సింపుల్. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కారంగా కూడా ఉండదు కదా. మళ్ళీ లేడీస్ ఫింగర్ చాలా మంచిది కదా హెల్త్కి. ఇలా అయితే ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మళ్ళీ మూత పెట్టయితే మళ్ళీ ఉడికించాను చూడండి. మొత్తం దానిలో ఉన్న వాటర్ అంతా దగ్గర పడే వరకు చూడండి. ఆల్మోస్ట్ అయితే దగ్గర పడిపోయింది. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. నా దగ్గర లేదు అందుకే వేయలేదు. అంతే అండి, సింపుల్. ఎలాంటి మసాలాలు వేయలేదు. ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే దానిలోని విటమిన్స్ కూడా పోవు కదా. చాలా సింపుల్, పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకే అండి, thank you అండి. Thank you for watching. Please అండి, వీడియో మాత్రం నచ్చితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకే, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.